మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి దావీదు రాసిన 17వ కీర్తన 15వ చరణాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేల్కొన్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశ తీర్చుకొందును. దావీదు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని పాదాలు పట్టుకొని వచ్చిన ప్రార్థన చేస్తున్నాడండి. దావీదు దేవుని సన్నిధిలో ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, అయ్యా, నా హృదయంలో ఉన్న ఆశ నెరవేర్చబడాలి అంటే, నేను కోరుకునిన ప్రతి కోరిక తీర్చబడాలి అంటే అది నా చేత కాదు. గనుక నా ఆశ నెరవేర్చబడాలన్నా, నా కోరిక తీర్చబడాలన్నా నేను ప్రతి ఉదయమున నేను మేల్కొనున్నప్పుడు మొదట నా హృదయమున ఆశ తీర్చబడాలి అంటే నీ స్వరూప దర్శనమును నేను దర్శించుకోవాలి. ఆ స్వరూప దర్శనమును నేను దర్శించుకోలేదనుకో, నా ఆశ తీర్చబడదు, నా అభిలాష నెరవేర్చబడదు, నా కోరిక జరగదయ్యా. అందుకని ప్రతి ఉదయమున నేను లేచేటప్పుడు మొదట నీ స్వరూప దర్శనమును నేను చేసుకోవాలి. గనుక నీవు నా ఎదుట ప్రత్యక్షము కా అని దేవుని సన్నిధిలో దావీదు ప్రార్థన చేశాడు. ఎందుకని అంటే దావీదుకు తెలుసండి, దేవునిని నేను దర్శించకపోతే, దేవుని పాదాలు పట్టుకొని ఆయన స్వరూప దర్శనమును నేను చేసుకోకపోతే, దేవుని పాదాలు పట్టుకొని దేవుని సన్నిధిలో నేను ప్రార్థించకపోతే, నేను ఈ దినము ఏది చెయ్యాలని తలంచినా, ఈ దినం ఎక్కడికి వెళ్ళాలని ఆలోచించినా, ఏది ఆశపడుతున్నా అది జరగదు. అది జరగాలి అంటే ప్రతి ఉదయమున నేను నా దేవునిని ఏం చెయ్యాలి? దర్శించుకోవాలి. నా దేవుని స్వరూప దర్శనముతో నేను దర్శించుకొని నేను ఈ దినపు మనుగడ కొనసాగించుకోవాలి. ఈ దినము నేను ఆశపడినది జరగాలి అంటే నా దేవుణ్ణి నేను అడగాలి అని దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుణ్ణి అడగటం ప్రారంభించాడు.
అప్పుడు దేవుడు కూడా దావీదుతో అన్నాడు, దావీదు, ఇంత ఉదయాన్నే నా స్వరూప దర్శనమును ఎందుకు చూడాలనుకున్నావు? నా స్వరూప దర్శనం ఎందుకు నీకు కలగాలని కోరుకున్నావు అని అడిగితే దేవాతి దేవుడు దావీదును అడిగాడు. అప్పుడు దావీదు దేవునితో అంటున్నారయ్యా, ఈ దినము నేను ఏది ఆశపడినా అది జరగాలి, అది జరగకుండా ఉండకూడదు. అది జరగాలంటే ప్రతి ఉదయం నేను నీ స్వరూప దర్శనమును చూడాలి, ప్రతి ఉదయం నీ ప్రత్యక్షతను నేను అనుభవించాలి. నీ ప్రత్యక్షతను నేను అనుభవించి నీ స్వరూప దర్శనమును చేసుకొని నేను అడుగు బయట పెట్టాను అనుకో, నా ఆశ నెరవేర్చబడుతుంది, నా కోరిక నెరవేర్చబడుతుంది. గనుక నేను ఈ దినము ఎక్కడ ఏది చేయాలని తలంచినా అది సఫలం కావాలంటే మొదట నీ దర్శనాన్ని చేసుకుని అడుగు బయట పెట్టాలి అని దేవునితో చెబితే దేవుడు అంటారు, సరే నీవు కోరుకున్నట్లే నా స్వరూప దర్శనం నీ ఎదుట ప్రత్యక్షపరుస్తాను. నీవు ప్రతి ఉదయం నా సన్నిధిలోనికి వచ్చి నీవు మొరపెడితే నా స్వరూప దర్శనమును నీ ఎదుట ప్రత్యక్షపరుస్తానని దావీదు దేవుని సన్నిధిలోనికి ఎప్పుడు వెళ్ళి మొరపెడుతున్నా దేవుని ప్రత్యక్షత కలుగుతుందండి. దేవుని స్వరూప దర్శనమును దావీదు చేసుకుంటూ అడుగులు వేశాడు. ఈ ఉదయకాల సమయమున ఒక సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, ఏ ఒక్కరోజైనా ప్రతి ఉదయం నీవు లేచినప్పుడు, రాత్రి పడుకొని నీవు పడుకున్న పడక మించి లేచినప్పుడు నీ హృదయంలో మెదిలే ఆలోచన ఏంటి? నీ హృదయంలో మెదిలే కోరిక ఏంటి అంటే, ఈరోజు నేను అది చేయాలి, ఈరోజు ఇది చేయాలి, ఈరోజు ఇంత సంపాదించాలి, ఈరోజు ఇంత మూట కట్టుకోవాలి, ఈరోజు నా మనుగడ ఇలా సాగి వెళ్ళాలని ఆశతో ఉన్నావు. అందుకే అనుకున్న ఆశ నెరవేర్చబడట్లేదండి, అందుకే అనుకున్న కోరిక నెరవేర్చబడట్లేదు. నీ ఆశ అంతా ఏంటంటే ఈరోజు నేను డబ్బును ఎలా సంపాదించాలి. నీ ఆశ అంతా ఏంటంటే ఈరోజు నేను ఏ పని చేసి అంత రూపాయిని సమకూర్చుకోవాలి అనే ఆశతోనే అడుగులు వేస్తున్నావు. కానీ ఏ ఒక్కరోజు నీ పడక మీద నుండి నువ్వు లేచినప్పుడు ఏ ఒక్కరోజు నీ మనసులో తలంచావా, అయ్యా నేను ప్రతి ఉదయమున నేను నా పడక మీద నుండి లేచిన మరుక్షణం నీ స్వరూప దర్శనమును నేను చేసుకోవాలి అని ఏ ఒక్క రోజున ఆలోచించావండి? ఏ ఒక్క రోజున ఈ ఆశతో బ్రతికావండి? ఈ ఆశ నీ హృదయంలో లేకపోయినందువలన ఈనాటికి అనర్థాలే జరుగుతున్నాయి. ఈనాటికి ప్రతికూలమైన పరిస్థితులే నీ ముంగిట నిలబడి నేను పలకరిస్తున్నాయి. ఈనాటి వరకు ఎన్నో ఆటుపోట్లు అవంతరాల మధ్య ఎందుకు ఈడవబడుతున్నావంటే ఈ ఆశ నీకు లేదు. దావీదుకు కలిగిన ఆశ నీకు లేదు. దావీదు ఆశపడి దేవుని యొద్దకు వెళ్ళి స్వరూప దర్శనమును చేసుకున్నట్లుగా ఏ ఒక్కరోజు కూడా నీవు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని పాదాలు పట్టుకొని ఆయన స్వరూప దర్శనమును నువ్వు చేసుకున్న రోజు నీ జీవితంలో ఉందండి. అది లేకపోబట్టే కదా నీ ఆశ ఆవిరైపోయింది. అది లేకపోబట్టే కదా నీవు అనుకున్న కోరిక నెరవేర్చబడక, నీవు చేరవలసిన గమ్యానికి చేరక అలాగే కుప్పగా కూల్చబడ్డావు.
అందుకే ఈ ఉదయకాల సమయంలో నువ్వు తీసుకోవలసిన ఒక నిర్ణయం ఏంటో తెలుసండి. ప్రతి ఉదయం నీ పడక మీద నుండి నీవు లేచినప్పుడు నీ హృదయంలో ఒక ఆశ కలగాలి. ఏ ఆశ కలగాలంటే, అయ్యా నేను మేల్కొన్నప్పుడు, నేను ఉదయాన్నే లేచినప్పుడు మొదట నీ స్వరూప దర్శనము నేను చేసుకోవాలి. ఈ దినము నేను సంతోషాన్ని చూడాలన్నా, ఈ దినం నేను జయాన్ని చూడాలన్నా, ఈ దినం ఆనందకరంగా సాగి వెళ్ళాలన్నా, ఈ దినం నా హృదయములో ఉన్న కోరిక నెరవేర్చబడాలన్నా మొదట నీ స్వరూప దర్శనమును నేను చూడాలయ్యా, ఆ దర్శనము నాకు కావాలయ్యా అని ఈరోజు నీవు అడిగి అడుగు బయట పెడితేనండి, నిశ్చయముగా నీ హృదయములో తలంచిన ప్రతి కోరిక, నీ హృదయములో ఆశపడుతున్న ప్రతి ఆశ నా దేవుడు సఫలం చేయబోతూ ఉన్నాడు, నెరవేర్చబోతూ ఉన్నాడు. నీ ఆశలన్నీ నా ప్రభు తీర్చబోతూ ఉన్నాడు. ఆశపడిన ప్రాణమును తృప్తి పరుచుటకు సర్వశక్తి కలిగిన దేవుడు నేను ప్రకటించే యేసు. ఆ యేసు ఈరోజు నీతో చెప్పకనే చెబుతున్నాడు, నీవు ప్రతి ఉదయమున దావీదు నా సన్నిధిలోనికి వచ్చి నా స్వరూప దర్శనమును చేసుకునినట్లుగా నీవు ప్రతి ఉదయం నీవు లేచినప్పుడు యేసయ్య స్వరూప దర్శనమును నీవు చేసుకోగలిగితేనండి, నిశ్చయముగా నీ ఆశలన్నిటినీ నా దేవుడు సఫలము చేయగలుగుతాడు. అందుకే మరొక చోట కీర్తనల గ్రంథంలో కూడా ఒక శ్రేష్టమైన మాట రాయబడింది. అయ్యా, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడి పరిగెత్తుచున్నట్లుగా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. ఈ కీర్తనాకారుడు కూడా అంటారండి, దుప్పి ఏ విధంగా అయితే నీటి ఓటును చూస్తుందో, దుప్పి ఏ విధంగా అయితే నీటి మడుగులను, నీటి వాగులను చూస్తుందో, చూచి తన దాహమును తీర్చుకునేదానికి ఎంత ఆశపడి పరుగులు తీస్తుందో, అట్లాగే నిన్ను చూడాలని. ఎవరిని చూడాలని? లోకాన్ని కాదండి. ఎవరిని చూడాలని? లోక సంబంధమైన వాటిని కాదండి. ఎవరిని చూడాలని? లోకంలో నచ్చిన దానిని, మెచ్చిన దానిని చూడాలని కాదండి. దేనిని చూడాలి అనుకున్నారంటే, అయ్యా నిన్ను చూడాలి అని మా ప్రాణము ఎంత ఆశపడుచున్నదో కీర్తనకారులు అంటారండి. ఎందుకు బాబు అంత ఆశపడుతున్నారంటే, కీర్తనకారులు ఒకటే అంటారు, ఎందుకంటే మేము ఆయనను చూడకపోతే మా మనుగడ కొనసాగించబడదు. మేము ఆయనను చూడకపోతే ఈ దినాన్ని మేము ఆశీర్వాదకరంగా ముగించుకోలేము. మేము ఆయన చూడకపోతే, మా ప్రాణము ఆశపడకపోతే ఈరోజు మేము బ్రతికి బట్ట కట్టలేము. అందుకని మా ప్రాణము మాతో అంటుంది, బాబు మేము త్వరగా దేవునిని చూడాలి, దేవుని సన్నిధిలోకి మేము వెళ్ళాలి. మా ఆశ అంతా ఏంటంటే ఆయనను చూడాలని.
ఆయన్ను చేరాలని, ఆయనను కలుసుకోవాలని మా ప్రాణం ఆశపడుతుంది అంటారండి కీర్తనకారులు. నిజమే కదండి? కీర్తనకారులు చెప్పినట్లుగా దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా మా ప్రాణము నీ కొరకు ఆశపడుతుంది అన్నారే. మరి అలాంటి ఆశ, అలాంటి తృష్ణ నువ్వు కలిగి బ్రతుకుతున్నావండి? అలాంటి ఆశ లేకపోయినందువలనే కదా అనర్థాలు, అలాంటి తృష్ణ లేకపోయినందువలనే కదా ఈరోజు మనం తృప్తికరంగా బ్రతకలేకపోతున్నాము. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా చెప్తున్నానండి, కీర్తనకారులు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవునితో చెప్పినట్లుగా, అయ్యా నేను మేల్కొనినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశ తీర్చుకుంటాను. దుప్పి నీటి వాగుల కొరకు పరుగులు తీసినట్లుగా నేను నిన్ను చూడాలని, నిన్ను చేరాలని, నిన్ను కలుసుకోవాలని మా ప్రాణము ఆశపడుతుంది అన్నట్లుగా ఈ ఉదయకాల సమయంలో నీవు కూడా ఒక నిర్ణయం తీసుకోండి. ఇక ప్రతి దినం నేను నా దేవునిని చూడాలి అని ఆశ నీలో కలిగితే, నా దేవునిని చేరాలి అని ఆశ నీలో ఉండగలిగితే, నా దేవుని పాదాల చెంత నేను పడి ఉండాలని కోరిక నీలో ఉండగలిగితే, నిశ్చయముగా నీ జీవిత మనుగడను, నిశ్చయముగా నీ కుటుంబ పరిస్థితిని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చగలుగుతాడండి. అందుకే చాలా కుటుంబాలు ఈ రోజున కుప్పగా కూల్చబడేదానికి, అపజయమును చూచేదానికి, ఆవేదన పడేదానికి, కుటుంబములో అసమాధానంతో నింపబడేదానికి ప్రబలమైన కారణం ఏంటంటే నీ ఆశ అంతా లోకం మీద ఉంది, అందుకే అలజడి. ఈరోజు దేవుని మీద నీ ఆశ ఉండగలిగితే, నీవు దేవుణ్ణి చూడాలని ఆశపడగలిగితే, నీవు దేవుని స్వరూపమును దర్శించుకోవాలని నీవు మనసారా ఆశించగలిగితే నిశ్చయముగా ఆయన నీ ఎదుట ప్రత్యక్షమవుతాడండి. ఆయన నీ ఎదుట ప్రత్యక్షమైనప్పుడు ఈ దినపు మనుగడ ఎలా సాగి వెళుతుందో తెలుసండి? కష్టముతో కాదు. ఈ దినపు మనుగడ ఎలా సాగి వెళుతుందో తెలుసండి? నష్టముతో కాదు. ఈ దినపు మనుగడ ఎలా సాగి వెళుతుందో తెలుసండి? ఆశీర్వాదకరంగా నీ వెన్ను తట్టి నీతో కూడా నిలిచి, నీతో కూడా నడిచి, నీ మార్గాన్ని సరళము చేసి నీవు దీవెనను చూచున్నట్లుగా, దీవెనకు నీవు నాంది పలుకున్నట్లుగా నీ మార్గానైనా సరళము చేస్తాడు. ఎందుకని? నీవు ఆయనను చూడాలని ఆశపడ్డావు కనుక నీ మార్గాలన్నీ సరళము చేసి నీ హృదయంలో ఆశను ఆయన నెరవేరుస్తాడు. అందుకే కీర్తనకారుడు అంటాడండి, నీ స్వరూప దర్శనము లేకపోతే నా ఆశ తీర్చబడదు కనుక ఈ ఉదయం నీ స్వరూప దర్శనాన్ని నేను చేసుకుంటున్నానని ఆయన దర్శనాన్ని చేసుకున్నాడు కనుకనే దావీదు ఆశలన్నీ దేవుడు నెరవేరుస్తూ వచ్చాడు. ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్తున్నాను, వినండి. ఈ దినం నీవు ఏది చేసినా, ఏది ఆలోచించినా, ఏ ఆశ కలిగి నువ్వు అడుగులు వేస్తున్నా, మీ ఆశలన్నీ, మీ కోరికలన్నీ, నీవు చేయదలిచిన ప్రతి దానిని నా దేవుడు సఫలము చేయబోతూ ఉన్నాడు. ఎందుకు సఫలం చేస్తాడంటే, నీవు ప్రతి ఉదయమున ఆయన స్వరూప దర్శనమును చేసుకోవాలనుకున్నావు కదా, అందుకు ఆయన అంటాడు, నీ ఆశను నేను నెరవేరుస్తాను అని అతనితో చెప్పాడు. అతనితో కాదండి, ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు వింటున్న మనందరితో చెప్తున్నారు, మన ఆశలన్నీ ఆయన తీర్చబోతూ ఉన్నాడు. నీవు ఆయన స్వరూప దర్శనము చేసుకోగలిగితే నీ ఆశలన్నీ నెరవేర్చబడతాయి. మనము ఏ ఆశ కలిగి ఉండాలి? పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 63వ కీర్తన మొదటి చరణం రెండవ చరణం నేను చదువుతూ ఉన్నాను, గమనించండి. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధ ఆలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. దావీదు దేవుడి సన్నిధిలోనికి వెళ్ళి ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడు. ప్రతి ఉదయకాల సమయమందు నేను నీ బలమును చూడాలి అని, నీ ప్రభావమును చూడాలి అని నా హృదయం ఎంతో ఆశపడుతుంది అని దావీదు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడండి. అయ్యా, ఈ దినము నీ బలమును నేను చూడలేదనుకో, ఈ దినము నీ ప్రభావమును నేను చూడలేదనుకో, నేను అపజయానికి నాంది పలుకుతాను, అపజయము నన్ను పలకరిస్తుంది. గనుక ఈ దినము నేను ఎక్కడికి వెళుతూ ఉన్నా జయమును చూడాలి అంటే నీ బలమును నేను చూడాలి, నీ బలమును నేను ధరించుకోవాలి, నీ ప్రభావము చేత నేను నింపబడాలి. గనుక ఈ ఉదయకాల సమయములో నేను నీ వైపు చూస్తున్నాను, నీ బలము చేత నన్ను బలపరచు, నీ ప్రభావము చేత నన్ను దర్శించు, నీ ప్రభావము చేత నన్ను నింపు అని దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దావీదు దేవుణ్ణి అడిగినట్లుగా లేఖనములో గ్రంథస్థం చేయబడిందండి. దావీదు దేవుని సన్నిధిలోనికి ఎందుకు వెళ్ళి అడిగాడు ఈ మాట అంటే, దావీదు బలహీనుడా? అట్లనరాదు. దావీదు శక్తిహీనుడా? అట్లనరాదు. బలము కలిగిన వాడే, పరాక్రమము కలిగిన వాడే, యుద్ధశూరుడే, అన్ని రంగాలలో ఆరితేరిన వాడే. అయినప్పటికీ తను తన బలము మీద ఆధారపడట్లేదండి, తన బలాన్ని నమ్ముకోవట్లేదు. తనకు తెలుసు, నా బలాన్ని నేను నమ్ముకుంటే నవ్వుల పాలవుతాను, నా బలము మీద నేను ఆధారపడితే నేను అపజయమును చూడగలుగుతాను, శత్రువుల చేతుల చిక్కబడుతాను అని దావీదుకు తెలుసండి. తెలిసిన దావీదు దేవుని యొద్దకు వెళ్ళాయా, నా బలము మీద నేను ఆధారపడట్లేదు, నా శక్తి మీద నేను ఆధారపడట్లేదు, నీ బలమును నేను చూడాలనుకున్నాను, నీ బలము చేత నన్ను బలపరచు. ఆ రోజు అరణ్యములో నీవు నన్ను బలపరిచి సింహాన్ని చీల్చేటట్లుగాను, ఆ రోజు అరణ్యములో నన్ను బలపరిచి ఎలుగుబంటిని చీల్చేటట్లుగాను, ఆ రోజు ఫిలిష్తీయుని ఎదుట నిలబెట్టి నన్ను బలపరిచి అతని తల నరికేటట్లుగా నీవు నాకు శక్తిని బలమును దయచేసావు కదా, దానికి మించిన బలం నేను ఈరోజు చూడాలి. ఆ బలము నేను పొందుకోలేదనుకో, ఆ బలము నేను చూడలేదనుకో, ఈ దినపు మనుగడ సాగి వెళ్ళలేదు.
ఈ దినం నేను సాగి వెళ్ళలేను, ఎక్కడ అడుగు పెట్టలేను, ఎవరి మీద నేను జయమును పొందలేను. కనుక ఈ దినము నేను దీవెనకరంగా సాగి వెళ్ళాలి, నేను అడుగు పెట్టిన చోట జయమును చూడాలి, నేను అడుగు పెట్టిన చోట శత్రువులు అణచివేయబడాలి అంటే ఈ ఉదయకాల సమయంలో నీ బలము నాకు ప్రత్యక్షపరచయ్యా, నీ ప్రభావము నాకు కనపరచయ్యా. దాని చేత నేను బలాన్ని పొందుకొని నేను అడుగు ముందుకు వేస్తాను. నాకు కలిగిన ఆశ అంతా ఒక్కటే, నీ బలము నాకు కావాలి, నీ ప్రభావము చేత నింపబడాలి. చూడండి, దావీదు మనసులో ఎంత ఆశ ఉందో చూడండి. ఎవరు బలాన్ని కోరుకున్నాడు? లోక సంబంధమైన బలాన్ని కోరుకోలేదండి, దేవుని బలాన్ని కోరుకుంటున్నాడు. అది నాకు ఆశ అయ్యా, నీ బలము నాకు కావాలని ఆశపడుతున్నాను, నీ ప్రభావము నేను చూడాలని ఆశపడుతున్నాను, మరి నన్ను దాటి వెళ్ళకు, నీ బలముతో నింపు అని దేవుని సన్నిధిలో దావీదు మొరపెట్టి దేవుని బలాన్ని పొందుకున్నాడండి. దావీదుకు తెలుసు ఆయన బలము లేకపోతే నేను ఏం సాధించలేనని. అందుకే మన పితరుల గురించి కూడా లేఖనం చక్కగా రాయబడిందండి. మన పితరులు ఐగుప్తు దేశములో అల్లల్లాడుతున్నప్పుడు, ఐగుప్తు దేశములో అణచివేయబడుతున్నప్పుడు, ఐగుప్తు దేశములో కన్నీరు కారుస్తున్నప్పుడు లేఖనం అంటుంది, ఆయన బాహుబలము చేత. ఎవరి బాహుబలం? మనుషుని బాహుబలం కాదండి. ఆయన బాహుబలము చేత ఐగుప్తులో అద్భుతాలు చేసి, ఐగుప్తులో సూచక క్రియలు జరిగించి తన ప్రజలను విడిపించాడండి. తన ప్రజలను విడిపించి క్షేమకరంగా తీసుకొని వస్తున్నాడు. అంతలో ఒక ఎర్ర సముద్రం తన ముంగిట నిలబడింది. ఆ ప్రజలు కూడా సన్నగిల్లిపోయారు, బలహీనులుగా మార్చబడ్డారు. అయ్యో, ఆయన బాహుబలము చేత విడిపించబడ్డాం, కానీ ఈ ఎర్ర సముద్రం ఎలా దాటాలి అనుకున్నారు. దేవుడు అంటారు, ఐగుప్తులో అద్భుతాలు చేసిన నా బాహుబలమే, ఐగుప్తులో ఆశ్చర్య కార్యాలు చేసిన నా శక్తే మీ ఎదుట నిలబడిన ఈ ఎర్ర సముద్రంలో కూడా అద్భుతం చేయబోతుంది. నా బాహుబలమును చూపెట్టబోతూ ఉన్నాను, నా బాహుబలము చేత ఈ కార్యమును నెరవేర్చబోతున్నాను. భయపడవలసిన అక్కర్లేదు, నా బలం ఏంటో మీకు చూపెడతా, నా బలము చేత ఏ అద్భుతం జరుగుతుందో మీకు చూపెడతా అని దేవుని మహిమ కలిగిన బాహువును పోనిచ్చి అక్కడ తన బలాన్ని ప్రత్యక్షపరచాడండి. ఆ ప్రజలు కూడా ఎలా నడిచారో తెలుసండి? ఆరిన నేల మీద. ఆరిన నేల అంటే ఆయన బలము ఎంతటి గొప్పదో చూడండి. లోకములో ఎవరికి లేని బలం, లోకములో ఎవరు చేయలేని శక్తి, సర్వశక్తి కలిగిన దేవుడు మాత్రమే చేయుటకు శక్తిమంతుడు. అలాంటి అద్భుతాల ప్రపంచంలో ఎవడు చేయలేని చేయగలిగిన వాడు ఒకే ఒక్కడు, నా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ ప్రజల ఎదుట తన బాహుబలమును ప్రత్యక్షపరిచి వారి ముంగిట నిలబడిన ఎర్ర సముద్రాన్ని ఏకరాశిగా చేసి వారిని ఆరిన నేల మీద నడిపించిన బలమైనది.
బాహుబలము చేత విడిపించాడు, బాహుబలము చేత నడిపిస్తూ వచ్చాడు, బాహుబలము చేత ఎన్నో అద్భుతాలు జరిగిస్తూ వచ్చాడు. ఆ బలాన్ని గ్రహించాడండి దావీదు. ఆ రోజు పితరుల ఎడ తన బాహుబలమును చాపి అద్భుతాలు చేశారు కదా, ఈరోజు కూడా ఆ బలము లేకపోతే అద్భుతం జరగదు. అందుకని దేవుని దగ్గరికి వెళ్ళి నేను అద్భుతం చూచున్నట్లుగా, ఈ దినము దీవెనను చూచున్నట్లుగా నీ బలమును ప్రత్యక్షపరచయ్యా అని దేవునిని అడిగాడు. అడిగిన దావీదుకు దేవుని బలాన్ని, దేవుని ప్రభావాన్ని చూపెట్టాడు. ఎన్నో ఆటుపోట్లు అవంతరాలు అన్నింటిలో అతనికి జయమిచ్చి నడిపిస్తూ వచ్చాడు. ఓ సేవకుడిగా ఈరోజు నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, ఈనాటి వరకు ఎన్నో ఆటుపోట్లు చూస్తూ వస్తున్నావు కదా, ఈనాటి వరకు ఎన్నో అవంతరాలు నీ ముంగిటి నిలబడి నేను పలకరిస్తూ వస్తున్నాయి కదా, కృంగిపోతూ ఉన్నావు పరిస్థితులను చూచి, అధైర్యపరచబడుతున్న పరిస్థితులను చూచి, ఇక విడిపించబడలేనా, తప్పించబడలేనా, ఇక నా ఆశ తీరదా, నా మనుగడ ఇంతేనా అన్నట్లుగా నిస్సహాయస్థితులు పడిపోయావు కదా. అందుకే నా ప్రభు ఈ ఉదయకాల సమయంలో నీతో చెప్పకనే చెబుతూ ఉన్నారు, నీవు ఈ వేకువనే, నీవు ప్రతి ఉదయం వేకువనే ఆయన బలమును చూడాలి అని ఆశపడి, ఆశ లేకుండా వెళ్ళకూడదండి. నా దేవుని బలాన్ని నేను చూడాలని ఆశతో దేవుని దగ్గరికి వెళ్ళాలి. ప్రతిరోజు ఉదయం నీవు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి, అయ్యా నీ బలమును చూడాలని ఆశపడుతున్నాను, నీ ప్రభావమును చూడాలని కోరుకుంటున్నాను, ఒక్కసారి నీ బలాన్ని నాకు చూపించవా, ఒక్కసారి నీ బలమును నాకు చూపెడితే ఈరోజు నేను అపజయాన్ని చూడలేను, అద్భుతాన్ని చూడగలుగుతాను అని ప్రతిరోజు ఆశతో దేవుని బలాన్ని చూడగలిగితే ఏ రోజు కావాల్సిన దీవెన ఆ రోజు నా ప్రభు నీకు దయచేయబోతూ ఉన్నాడు. ఒకవేళ ఈనాటి వరకు ఎక్కడ నిలబడిన అపజయం చూస్తూ వస్తున్నావా, ఎక్కడ నిలబడిన ఆటంకాలను ఎదుర్కొంటున్నావా, ఎక్కడ నిలబడిన నీ జీవితం మనుగడ ముందుకు కొనసాగించబడట్లేదా, ఈరోజు ఒక నిర్ణయము తీసుకో. నేను ప్రతి దినం ప్రతి ఉదయకాల సమయంలో వేకున లేచి నీ బలమును చూడాలని ఆశపడుతానయ్యా, నాకు కనపరచు అని అడగగలిగితే ఈ దినము నుండే నువ్వు ఎక్కడికి వెళుతున్నా నీ కొరకు నా దేవుడు మార్గాన్ని సరళం చేయబోతూ ఉన్నారు. ఎర్ర సముద్రం లాంటి అడ్డుగోడలు నా దేవుడు బ్రద్దలు చేయబోతూ ఉన్నాడు, ఆటంకాలను తీసివేయబోతున్నాడు, అణచివేయబోతూ ఉన్నాడు. ఈ దినమంతా నీవు ఎక్కడికి వెళుతున్నా నీ ఆశ తీర్చబడినట్లుగా దేవుడు అద్భుతం జరిగించబోతూ ఉన్నాడు. నీవు ఆయన బలమును చూడాలని కోరుకోగలిగితే, ఆశపడగలిగితే, నీ ఆశను నెరవేర్చుటకు నీ ఎదుట నిలబడిన ప్రతి ఆటంకాలను నా దేవుడు సదురుభూమి చేయబోతూ ఉన్నాడు. ఆటంకాలను దాటించి నీవు క్షేమకరమైన చోట నిలబడినట్లుగా నీ కొరకు నా దేవుడు ద్వారములు తెరవబోతూ ఉన్నాడు. మూయబడిన ప్రతి ద్వారం నా దేవుడు తెరవబోతూ ఉన్నాడు.
ఈరోజు ఒక్కటి నిర్ణయం తీసుకోండి, నీ బలమును చూడాలని ఆశపడుతున్నాను అని దేవుని మీద నీవు ఆశపడగలిగితే ఆయన బాహుబలం నీ ఎదుట నిలబడిన ఆటంకాలను కొట్టివేస్తుంది. ఆయన బాహుబలం నీవు చేస్తున్న ప్రతి చేతి పనుల దీవెనను కలగ చేస్తుంది. ఆయన బాహుబలం నీ పిల్లల భవిష్యత్తును ఆశీర్వాదకరంగా నిలబెడుతుంది. ఆయన బాహుబలం నీ కుటుంబాన్ని కట్టబోతుంది. ఆయన బాహుబలం నీకు ఘనతను కలగ చేయబోతుంది. ఆయన బాహుబలం ఎలాంటి శత్రులు చుట్టుముట్టినా వారి అందరినీ నీ ఎదుట నిలబడకుండా అణచివేసుకుంటూ తీసుకుని నిన్ను గమ్యము చేరుస్తుందని ఆయన బాహుబలము ద్వారా ఎన్నో అద్భుతాలు నువ్వు చూడబోతూ ఉన్నావు, ఆశ్చర్యమైన కార్యాలు నువ్వు చూడబోతూ ఉన్నావు. ఈ దినమే, ఈ దినమే, ఈ దినమే నా దేవుడు నీ పట్ల కార్యములు జరిగించబోతూ ఉన్నారు. గనుక నీవు చేయవలసినది ఒక్కటేనండి, ప్రతి వేకువ, ప్రతిరోజు వేకువన లేచి, అయ్యా నీ స్వరూప దర్శనమును చేసుకుంటాను, నీ బలముతో నన్ను నింపు అని ఆశతో అడుగులు వేస్తానండి. నేను దాటిపోకుండా ఉదయం ఉదయం ఆయన కృపతో నిన్ను నింపబోతూ ఉన్నాడు. ఆయన అభిషేకంతో నిన్ను నింపబోతూ ఉన్నాడు. ప్రతి ఉదయం మంచు చెట్టును ఆవరించినట్లుగా ప్రతి ఉదయం నా దేవుడు నిన్ను ఆవరించబోతూ ఉన్నాడు. ఆటంకాలు తీసివేయబోతూ ఉన్నాడు. నిన్ను బలపరిచి గమ్యము చేర్చి దీవెనకు నువ్వు నాంది పలుకున్నట్లుగా నా దేవుడు నీ హృదయ ఆశలన్నిటిని తీర్చునుగాక. ఈరోజు ఏ ఆశతో అడుగులు వేస్తావో తప్పక దాన్ని చూడబోతూ ఉన్నావు, దాన్ని నువ్వు అనుభవించబోతున్నావు, దాన్ని నా దేవుడు నెరవేర్చబోతున్నాడు. నెరవేర్చుటకు తన బలమును నీకు ప్రత్యక్షపరచబోతూ ఉన్నాడు. ఆ బలమును చూడాలని ఆశపడితే నీవు అద్భుతం చూడగలుగుతావు. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. గడిచిన దినాలని మీ సురక్షితమైన రెక్కల నీడలు మీరు మమ్మల్ని దాచి కాపాడుతూ క్షేమాన్ని మీరు కలగచేసారు. అందును బట్టి మీకు స్తోత్రము తండ్రి. అయ్యా, నేను మేల్కొనినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశ తీర్చుకొందును అని కీర్తనాకారుడు చెప్పినట్లుగా ఎందరైతే నీ స్వరూప దర్శనమును చేయాలని ఆశపడుతున్నారో ప్రతి వారికి నీ బలమును కనపరచండి. నీ బలము ద్వారా, నీ ప్రభావము ద్వారా చేసే అద్భుతాలు ప్రజలు అనుభవించున్నట్లుగా ఒక నవనూతనమైన కార్యాన్ని జరిగించండి. ఈ దినమంతా పరంగాను, ఆత్మ సంబంధమైన జీవిత పరంగాను, శరీర పరంగాను ప్రతి కుటుంబాన్ని మీరు బలపరచండి, మీ అద్భుతాలు జరిగించండి. ఈ దినము ఏది తలంచినా ప్రతి కోరిక తీర్చబడునుగాక, ప్రతి ఆశ నెరవేర్చబడునుగాక. ఈ బిడ్డలు ఆనందకరంగా ఈ దినమంతా సాగి వెళ్ళున్నట్లుగా సహాయము చేయమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు ఆయన బలాన్ని మీకు కనపరచి మీ ఎదుట అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు జరిగించునుగాక.